M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. చిన్న పిల్లలకు దగ్గు, జలుబు, జ్వరం వస్తుంటే ఏం చేయాలి? దీనికి ఏ విక్స్ కానీ లేకపోతే ఇంకేదో బాంబ్స్ కానీ ఇలాంటివి రాయవచ్చా? ఈ అస్తమాను ఇలాంటి సమస్యలు వస్తుంటే ఏం చేయాలి? దీంతో ఉన్న తప్పులేంటి, జాగ్రత్తలేంటి, పరిష్కార మార్గాలేంటి అనే దాని గురించి ఒక కస్టమర్, ఒక గెస్ట్ ప్రశ్నించారండి. దానికి ఒక సమాధానంగా నేను ఇక్కడ ఆన్సర్ చెప్తున్నాను. చిన్న పిల్లల్లో దగ్గు, జలుబు, జ్వరాలు రాకూడదు. అవి వచ్చాయంటే దాని వాళ్ళ పట్ల మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు అని అర్థం. అంటే మీరు సరైన ఆహార విధానం కానీ జీవన విధానం కానీ వాళ్ళకు నేర్పలేకపోవడము, లేకపోతే ఆచరించేటట్టు చెయ్యకపోవడము, ఇది మీరు చేసే మిస్టేక్స్ వల్ల జరుగుతుంది. ఇంకా వీళ్ళలో కడుపులో నొప్పి, అప్పుడప్పుడు విరేచనాలు అవడం, లేకపోతే విరేచనం సరిగా కాకపోవడం, ఆహారం సరిపడినంత తీసుకోకపోవడం, ఆహారం తీసుకోవడానికి మారం చేయడం, కొన్ని పదార్థాలు నచ్చకపోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాయనంటే మీరు చేసిన నిర్లక్ష్యం వల్లే వచ్చింది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే చిన్నపిల్లలకు ఆ తాత్కాలికమైన ఉపశమనం జరిగే చికిత్సా విధానాలు చేశారో అన్నీ అలాగే తాత్కాలికంగా జరుగుతాయి. తర్వాత తర్వాత వాళ్ళ జీవ జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్యను బాధించేటట్టే ఉంటాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు జలుబు వచ్చింది, మీరు మందు వేశారు, తగ్గింది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వేస్తున్నారు, మళ్ళీ వస్తుంది. అంటే అసలు జలుబు ఎందుకు అవుతుంది, ఇక్కడ ఎక్కడ తప్పు జరుగుతుంది, అస్తమానం ఎందుకు జలుబు చేస్తుంది, అలాగే అస్తమానం దగ్గెందుకు వస్తుంది అనే విషయం పట్ల మీరు అవగాహన లేదు, లేదా దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవట్లేదు అని అర్థం. చూడండి, పిల్లలకు అస్తమానం ఇలాంటివి వస్తున్నట్లయితే వాళ్ళ యొక్క నో రోగనిరోధక శక్తి సరిపడా లేకుండా ఉండడం కానీ, తర్వాత వీటికన్నీ మందులు వేయడం వల్ల వాళ్ళకున్న రోగనిరోధక శక్తి పడిపోవడం కానీ, వాళ్ళ ఎదుగుదల తగ్గిపోవడం కానీ, వాళ్ళు తీసుకోవాల్సినంత ఆహారం తీసుకోలేకపోవడం కానీ, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలకు మీరు ఇవన్నీ కూడా మొదట మంచి పదార్థాలను అలవాటు చేయకపోవడం. వాళ్ళు చాక్లెట్ చాక్లెట్ అడుగుతున్నానని, బిస్కెట్ అడుగుతున్నానని, ఐస్ క్రీమ్ అడుగుతున్నానని చెప్పని వాటి మీద చూసే శ్రద్ధ, వాటి మీద మీరు చూపే శ్రద్ధ, వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండడానికి మీరు చేయాల్సినవన్నీ చేసినట్టయితే ఇవి రాకుండా ఉంటాయి. చూడండి, చిన్నపిల్లలకు పాలు ఇచ్చిన తర్వాత అంటే ఆరు నెలల తర్వాత మీరు మిగతా అన్ని పదార్థాలు తక్కువ మోతాదులో ఇచ్చే అలవాటు చేయాలి. దాంట్లో అంటే ఉప్పు, కారం, పులుపు మీరు వండినవి కాదండి, ఒక పళ్ళు వాటిని మిక్సీలోకి వేసి అవి అప్పుడప్పుడు కొన్ని తినబెట్టడం.
కొన్ని రకాల కూరగాయలని ఉడకబెట్టి మెత్తగా చేసి వాటిని తినబెట్టడం, కొన్ని గింజల్ని ఉడకబెట్టి మెత్తగా చేసి వాటిని తినబెట్టడం, ఇలాంటివన్నీ చేస్తే వాళ్ళకు భవిష్యత్తులో అన్ని రకాల ఆహార పదార్థాలు తినే అలవాటు వస్తుంది. లేకపోతే ఇప్పటికీ ఇరవై ఏళ్ళు వచ్చినా మా వాడు పుట్టినప్పటి నుంచి వంకాయ తినలేదు, మా వాడు పుట్టినప్పటి నుంచి బెండకాయ తినలేదు, మా వాడు పుట్టినప్పటి నుంచి మా వాడికి జ్యూస్ తాగే అలవాటు లేదు, ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారు. అన్ని రకాల ఆహార పదార్థాలు తగిన విధంగా చిన్నపిల్లల వయసు నుంచే తీసుకోవాలి. రెండవది, వాళ్లకు ప్రతి మూడు నెలలకో నెలకో రెండు నెలలకో విరేచనానికి కొన్ని రకాల మందులు కానీ, అట్లీస్ట్ కనీసం క్యాస్టర్ ఆయిల్ కానీ, అంటే వంట ఆముదం కానీ వేసి స్టమక్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుండాలి. వాళ్ళ పొట్టలో నులి పురుగులు లాంటివి ఏవి పేరుకోకుండా ఉన్నట్లయితే, స్టమక్ ఎప్పుడు క్లీన్గా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క విరేచనం అంటే మోషన్ సరిగా కాకుండా మలబద్ధకం ఉండి రెండు మూడు రోజుల పాటు కాకుండా ఉన్నట్లయితే ఆ లోపల మలం అట్లే పేరుకుపోయి చెడిపోయి డీకంపోజ్ అయ్యి వాళ్లకు వ్యాధులను పుట్టించే విధంగా కాకుండా ఉండేటట్టు మీరు ఎప్పటికప్పుడు వాళ్ళకి సరిపడినంత నీళ్ళు ఇచ్చి బాగా తాగించి ఫైబర్ ఉండే పదార్థాలని ఆహారంగా ఇచ్చి వాళ్ళకు రోజు విరేచనం సక్రమంగా తిన్నదంతా మొత్తం శుభ్రమయ్యేటట్టు చూడాలి. తర్వాత ఈ జంక్ ఫుడ్, ఫ్రోజన్ ఫుడ్స్ ఇలాంటివి మనకు అందుబాటులో బాగా ఉన్నాయి. దీనికి బాగా ఆకర్షిత అవుతూ ఆకర్షితులు అవుతుంటారు, ఇష్టపడుతుంటారు. ఇది మీరు అలవాటు చేస్తే వస్తుంది. వాళ్ళు చిన్నప్పుడు ఏడుస్తున్నారనో మారం చేస్తున్నారనో చాక్లెట్ ఇచ్చి అలవాటు చేస్తే తర్వాత అదే కావాలని అంటాడు. కాబట్టి మీరు దానికంటే మీరు ఇంట్లో కొన్ని ఏవైనా ఆహార పదార్థాలు తయారు చేసి అలాంటివి ఇచ్చేది అలవాటు చేయండి. ఇక వాళ్ళ వయసు పెరుగుతున్న కొద్దీ దగ్గు, జలుబు, జ్వరాలు వస్తున్నాయి అన్నట్లయితే మీరు కొన్ని రకాల ఆయుర్వేద ఔషధాలను ఆహారంగా, అంటే ఆయుర్వేద ఔషధాలు కాదు ఇవన్నీ ఆహారంగా, ఉదాహరణకు ఒక తాలిసాది చూర్ణం అని ఉంది, దగ్గు, జలుబు, జ్వరం లాంటివి రాకుండా, ఇన్ఫెక్షన్స్ కాకుండా కాపాడగలుగుతుంది. మరి మీరు మీ పిల్లలకు అది అస్తమా రోజు కూడా ఒక పావు చెంచా తేనెతో వాళ్ళ వయసును బట్టి ఇవ్వచ్చు. మరి రెండేళ్ళు మూడేళ్ళ పిల్లలైతే ఒక పావు చెంచాలో సగము, ఒక నాలుగైదేళ్ళు ఉన్నట్లయితే ఒక పావు చెంచా, ఏడెనిమిదేళ్ల వయసు ఉంటే ఒక అర చెంచా, ఓ పదేళ్ళు పన్నెండేళ్ళు దాటింటే ఒక చెంచా చూర్ణాన్ని తేనెతో కానీ నీళ్లతో కానీ లేదంటే ఆహార పదార్థాలతో కలిపి ఇవ్వడం కానీ అలవాటు చేసి ఉండాలి. ఇది ఆ దగ్గు, జలుబు, జ్వరాలు రాకుండా కాపాడగలుగుతుంది. మీకు ఇన్ఫెక్షన్స్ ఏదైనా రాకుండా కాపాడగలుగుతుంది. ఆ లంగ్స్ వాళ్ళకి ఆరోగ్యకరంగా ఉంటుంది, మంచి శ్వాస వ్యవస్థను కలిగి ఉంటారు. మరి ఇలాంటివి ఆయుర్వేద శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అలాగే వాళ్ళ యొక్క రోగనిరోధక శక్తి పెరగడానికి కొన్ని ఆసవాలు, అరిష్టాలు అనేసి ఉంటాయన్నమాట. ఇవి వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత వాళ్లకు ఎప్పుడైనా కడుపులో నొప్పి వస్తుందంటే వాళ్ళకు ఈ నట్టలు అనేవి సక్రమంగా శుభ్రం కాలేదని అర్థం. ఇంకోటి, చాలామందికి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క ఆహారంలో ఏదో ఒకటి తినేసి వాళ్ళ కడుపులో నొప్పి రావడం, వాంతులు రావడం, విరేచనాలు అవడం, ఇలాంటి పరిస్థితి ఎదురు కాకుండా ఈ యొక్క చూర్ణాలు లాంటివి కానీ లేదంటే ఏదైనా కషాయాలు లాంటివి కానీ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే భవిష్యత్తులో వాళ్ళు అలాంటి వాటిని తీసుకోవడానికి ఇష్టపడతారు, వాటిని వ్యతిరేకించరు. నేడు చిన్నపిల్లలకు ఏదైనా ఆయుర్వేద ఔషధం కానీ ఏదైనా ఇవ్వాలంటే, అమ్మ మా వాడు తింటాడో లేదో, తీసుకుంటాడో లేదో, టెస్ట్ పరిశీ టెస్ట్ డోస్ ఇవ్వండి, మేము పరిశీలించి చూసి తర్వాత వాడతాం. దానికోసం అన్ని చక్కెర కలిపిందను ఒక రకరకాల సిరప్లు తయారు చేసి ఇవ్వాల్సి వస్తుంది. ఇక చాలా ఇళ్లల్లో, నేను చూసిన ఇళ్లలో అయితే చిన్నపిల్లలు ఉన్నారంటే ఆ దగ్గు సిరప్లు ఎక్కడ చూసినా స్టోర్ అయి ఉంటున్నాయి. అసలు ఎందుకుంటోంది? మీ యొక్క ఆహార విధానం, జీవన విధానాన్ని ఇక్కడ సరిచేయకపోవడం వల్ల. అస్తమాను మీరు తాత్కాలికంగా దగ్గు తగ్గడానికి మీరు వేస్తే సిరప్పులు అది తాత్కాలికంగా తగ్గుతాయి. అదే మీరు ఒక తులసి, మిరియాలు, పసుపు, అల్లం లాంటి వాటిని కలిపి నూరి ఒక చిన్న కషాయం లాగానో, లేకపోతే వాటిని మరీ చిన్నపిల్లలైతే ఉడికించి వాటిని వాటితో వచ్చే ఆవిరిని పట్టి ఆ యొక్క ఆవిరి వాటర్, దీన్ని అర్కం అంటారు, అలాంటి వాటిని తాగించడం ద్వారా వాళ్ళకు ఈ రోగాలు, ఈ సమస్యలకు గురి కాకుండా ఉంటారు. కాబట్టి మీరు చిన్నపిల్లలప్పుడు మీరు జాగ్రత్త వహిస్తేనే వాళ్ళు ప్రాపర్గా ఎదుగుదల ఉంటుంది, హైటు వెయిటు పెరుగుతారు, సరిపడినంత మెమరీ పవర్ పెరుగుతుంది, సరైన ఇమ్యూనిటీ పెరుగుతుంది. దీనివల్ల భవిష్యత్తులో వాళ్ళకు కొన్ని రకాల రోగాలకు రాకుండా దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఇన్ని ప్రయోజనాలు మనకు అందుబాటులో పెట్టుకొని రోగాలకు మందులు, తర్వాత మీరు జంక్ ఫుడ్, ఈ రెండింటితోనే కాలక్షేపం చేస్తుంటే వాళ్ళకి ఇమ్యూనిటీ సరిపడినంత లేక, పోను పోను వాళ్ళ ఎదుగుదల సక్రమంగా లేక, వాళ్ళు చిన్నదానికే అలసిపోవడం, వాళ్ళు యాక్టివిటీ యాక్టివ్గా లేకపోవడం, బలహీనంగా ఉండడం, ఇంకా మనం ఒకే రకమైన ఆహార పదార్థాలను ఇవ్వడం వల్ల వాళ్లకు రకరకాల న్యూట్రిషన్స్ పదార్థాలు రావాల్సినవన్నీ పోషకాలు అందకపోవడం, దీనివల్ల తర్వాత భవిష్యత్తులో వాళ్ళకు చిన్న చిన్న రోగా అంటే రోగాలు అంటే మధుమేహం కావచ్చు, బీపీలు కావచ్చు, థైరాయిడ్లు కావచ్చు. ఇప్పుడు చూడండి, చాలామంది పాతికేళ్ల వయసు పిల్లల్లోనే, ఇరవై ఏళ్ళ వయసులోనే ఈ యొక్క బీపీ, షుగర్లు, థైరాయిడ్లు అన్నీ చూసేస్తున్నాం. కాబట్టి మీరు మీ పెంపకాన్ని, మీ యొక్క ఆహార విధానము, జీవన విధానం మార్పు చేసుకొని చేయడం ద్వారా వాళ్ళను భవిష్యత్తులో రోగగ్రస్తులు కాకుండా మీరు కాపాడొచ్చు. ఇంకోటి ఏంటి, ఇవేవైనా ఇవేవైనా మీకు అస్తమానం ఇబ్బంది పెడుతున్నాయనుకోండి, అంటే దగ్గు, జలుబు, జ్వరాలు, ఇమ్యూనిటీ లేకపోవడం, బలహీనత, సరిగా జీర్ణం లేకపోవడం, సరిపడినంత ఆహారం తీసుకోలేకపోవడం, వాళ్ళు ఉత్సాహంగా లేకపోవడం, ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఇప్పుడే మీరు ఒక ఆయుర్వేద నిపుణులైనా కలవండి, లేదంటే మా వద్ద వచ్చి కలిసినా పర్లేదు, మీకు తగిన పరిష్కారం చూపించి వాళ్ళు మంచి ఎదుగుదల ఉండేటట్టు చేయగలుగుతాం. ఇదండి ఒక ఆయుర్వేద శాస్త్రం మనకు అందించిన ఒక మహత్తరమైన విజ్ఞానం. దీన్ని ఆచరించి ఆరోగ్యకరంగా జీవించండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.